అధికారులతో, కానిస్టేబుల్స్తో యా సార్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ దెబ్బ తినని వాళ్ళంటూ ఎవరూ ఉండటం లేదు. అందరూ ఆయన చేతుల్లో చావు దెబ్బలు తింటూ ఉన్నారు. ఎడాపెడా వాయిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం అన్ని వర్గాలని. ఆయనకు అత్యంత ఇష్టమైన శాఖ, ఆయన ఆలోచనలకు అనుగుణంగా చాలామందితో పని చేయించుకుంటున్న శాఖ, ఆయన ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తూ కొంత చెడ్డ పేరు కూడా మూటగట్టుకున్న శాఖ పోలీస్ డిపార్ట్మెంట్. పని చేయించుకుంటున్నాడు పోలీసు శాఖతో, చాకరీ చేయించుకుంటున్నారు పోలీసు అధికారులతో, కానిస్టేబుల్స్తో, సిబ్బందితో. కానీ వాళ్ళకు రావలసిన రాయితీలు, వాళ్ళకి ఇవ్వవలసిన డబ్బు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. పెద్ద పెద్ద అధికారులకు ఓకే, ఏదో రకంగా మేనేజ్ చేసుకుంటారు. క్రింది స్థాయి కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ముఖ్యంగా రిజర్వ్ పోలీస్ పటాలాల్లో పనిచేసేవాళ్ళు, స్పెషల్ పోలీస్, ఎస్పీఎఫ్, ఇటువంటి విభాగాల్లో పనిచేసే కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బందులు పడుతూ కొంతమంది బాధాకరమంటే సూసైడ్ కూడా చేసుకున్న దాఖలాలు ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. ఈరోజు ఉదయం విశాఖపట్నంలో I O B, Indian Overseas Bank cash chest, దానికి రక్షకుడుగా ఉన్న ఒక ఎస్పీఎఫ్ కానిస్టేబుల్ శంకర్రావు గారు ఈరోజు ఉదయం తన సర్వీస్ వెపన్తో కాల్చుకొని మరణించారు, సూసైడ్ చేసుకున్నారు. ఎందుకు అంటే అతను ఆర్థిక ఇబ్బందులు, సకాలంలో అతనికి రావాల్సిన బకాయిలు డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వం ఇవ్వకపోవటం వల్ల అతను సూసైడ్ చేసుకున్నారు. అతని ఫోటో ఒకసారి చూపించమ్మా. కానిస్టేబుల్స్, ఎస్, చాలా చక్కగా ఉన్నాడు కానిస్టేబుల్, వయసులో ఉన్నవాడు, యువకుడు, ఆర్థిక బాధలు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. దీని మీదే కాన్ పోలీస్ సిబ్బంది, దిగువ స్థాయి సిబ్బంది, క్రింది స్థాయి సిబ్బంది పడుతున్న ఇబ్బందుల గురించి అనంతపురంలో డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ రిజర్వ్ విభాగంలో పనిచేసే హరికృష్ణన్ ఒక కానిస్టేబుల్ ఒక వీడియో చేసి పంపించాడు. అది నాకు కూడా అందింది. అది ఆ వీడియో అంతా చెప్పను కానీ అంతా చెబితే ఈ ప్రభుత్వం బట్టబయలైపోతుంది. ఈ ప్రభుత్వ వ్యవహార శైలి, ముఖ్యమంత్రి నాటకాలు, డ్రామాలు, డీజీపీ గారి అచేతనత్వం, అచేతనత్వం అంటే చేతగంతనం, అచేతనత్వం, ఇవన్నీ కూడా బయటపడతాయి. కొద్ది ఎంతవరకైతే ఉపయోగమో అంతవరకు ఒక ఫిఫ్టీ సెకండ్స్ దాన్ని మీకు వినిపిస్తా, దయచేసి వినండి పాత్రికేయ సోదరులారా. రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి డిపార్ట్మెంట్ ఎలా ఉంది, ప్రభుత్వం ఏ రకంగా పోలీసు క్రింది స్థాయి సిబ్బందిని ఇబ్బందులు పెడుతున్నది, తద్వారా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది ఆత్మహత్యలకు కూడా పాల్గొ పాల్పడుతున్నారు. ఒక్కసారి ఫిఫ్టీ సెకండ్స్ చూపించినా అది ఒకసారి.
చేసిన ఉద్యోగానికి ఏదైతే ఉద్యోగం చేశారో ఆ ఉద్యోగానికి రావాల్సినటువంటి బకాయిలు డిఆర్ఇయర్స్ కావచ్చు, పిఆర్సీ అరియర్స్ కావచ్చు, కొన్ని నెలల టీఏలు కావచ్చు, వీటిని పక్కన పెడితే ముఖ్యంగా సరెండర్స్ అనేటివి ఎస్ఎల్ఎస్ అండ్ ఏఎస్ఎస్ఎల్ ఏఎస్ఎల్ఎస్ అనేటువంటి వాటి గురించి చాలా మదన పడుతున్నారు. ఈ విషయం తమ దృష్టికి వచ్చిందని చెప్పేసి అని కూడా గ్రూప్స్ లో పెడతా ఉన్నారు. బట్ మీ నుంచి ఒక వాయిస్ మెసేజ్ కానీ ఒక వీడియో మెసేజ్ కానీ వస్తే చాలా సంతోషించేవాళ్ళం. ఎవరు బాగా ఇబ్బంది పడతారు ఈ యొక్క సరెండర్లో అని అంటే ఎవరైతే చిన్న స్థాయి ఉద్యోగస్తులు ఉంటారో, కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐ వరకు, లేదంటే ఎస్ఐ నుంచి సిఐ ఆ స్థాయి వరకు చాలా ఇబ్బంది పడతారు సార్ సరెండర్స్ రాకపోవడం వల్ల. ఈ రోజు గ్రూప్ లో చూస్తా ఉంటే రాష్ట్ర అధ్యక్షులు జనకుల శ్రీనివాసరావు గారు ఎంత బాధతో పెడుతున్నారంటే ఒక మెసేజ్, ప్రతిసారి డేట్ మారుస్తున్నారు, నేను మీకేం చెప్పలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించండి అని పెట్టారు. ఒక రాష్ట్ర అధ్యక్షునికే ఆ పరిస్థితి ఉంటే సామాన్యమైనటువంటి జిల్లాలో పనిచేసేటువంటి కానిస్టేబుల్స్కి ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
రైట్, ఆపేమా, చాలు చాలు, ఇంకొద్దు. అతను ఒక రిజర్వ్ కానిస్టేబుల్ అనంతపురం జిల్లా నుంచి. మళ్ళీ దయచేసి అతని మీదే మీ యాక్షన్ తీసుకోండి. వా కుర్రాడు అతను, అతని మనసులో ఉన్న బాధ, వేదన్ని డీజీపీ గారికి మీకే తెలియజేశాడు అతను.
డీజీపీ గారికి ఉద్దేశించి అతను తొమ్మిది పది నిమిషాల వీడియో అది, అదంతా నేను పెట్టదలుచుకోలేదు, దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదు. నేను ఒక ఫార్మర్ పోలీస్ ఆఫీసర్గా ఆ సిబ్బంది పట్ల ఉన్న ప్రేమ అభిమానంతో రాజకీయం చేయదలుచుకోలేదు. రాజకీయం చేయాలంటే నేను చాలా మాట్లాడవచ్చు దీని మీద, చేయను నేను. నా బిడ్డలకి మొన్నటి వరకు దాదాపు ముప్పై సంవత్సరాలు అందులో పనిచేసిన వాడిగా ఆల్మోస్ట్ ఇంకా స్టిల్ నాకు పోలీసు రక్తం నాలో ఉందని చెబుతూ ఉంటాను నేను. అందుకని నా రక్త సంబంధీకుల బాధను వ్యక్తం చేయటం కోసం నేను ఈరోజు మాట్లాడుతున్నా. అతని ఆవేదన, మాకు రావాల్సిన సరెండర్ లీవ్స్ మీరు ఇవ్వటం లేదు, ఎడిషనల్ సరెండర్ లీవ్స్ ఇవ్వటం లేదు, మా టీఏడిఏలు సకాలంలో రావటం లేదు, మేము ఎలా బ్రతకాలి? మండు టెండలో పనిచేస్తూ ఉన్నాం, మండు టెండలో పనిచేస్తున్నాం మేము. మా పిల్లలు చదివించుకోవడానికి ఫీజు కట్టడానికి ఈ సరెండర్ లీవ్ ప్లాన్ చేసుకుంటాం మేము. జూన్లో ఒకసారి వస్తుందండి, జనవరిలో ఒకసారి వస్తుందండి, జూలైలో, నవంబర్, జూన్ కాదండి, జనవరిలో ఒకసారి ఇస్తారు, జూలైలో ఇస్తారు, నవంబర్లో ఇస్తారు. ఈ డబ్బు ఆ పిల్లల ఫీజులు కట్టుకోవటానికి, పుస్తకాలు కాలేజీల్లో చేర్పించుకోవటానికి ఉపయోగపడతాయి. మీరు ఇవ్వటం లేదు వాళ్ళకి. ఇస్తాం ఇస్తామని చెప్పి మాయ చేస్తాం. మొన్నప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు మీకు అన్నీ ఇస్తున్నా, ఏమిస్తారు? టపా టపా ఎగిరిపోతున్నారు. ఈ రోజున శంకర్రావు చావుకు ఎవరో కారణం మీరు కాదా ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. Why constable Shankarrao committed suicide? మీ ప్రభుత్వ అలసత్వం, మీ ప్రభుత్వ అసమర్థత వల్ల కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఏం సమాధానం చెబుతారో శంకర్రావు ఫ్యామిలీకి? ఆర్థిక ఇబ్బందుల్లో చనిపోయాను. మీరు సరెండర్ లీవ్ ఇచ్చారా అతనికి? ఎడిషనల్ సరెండర్ లీవ్ ఇచ్చారా? సిబ్బందికి టీఏడిఏలు ఇస్తూ ఉన్నారా? అంటే ఎంతోమంది చనిపోతే ఇస్తారు. మీరు పోలీసులతో చావు చాకరీ చేయించుకుంటున్నారు, గౌరవంగా కూడా చూడటం లేదు వాళ్ళని. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి నేను అడుగుతున్నా. ఏమి సమాధానం చెబుతారని చెప్పి నేను అడుగుతున్నా. అన్ని అబద్ధాలు. ఆడు చెబుతున్నాడు ఆ కుర్రాడు పాపం హరికృష్ణ, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి శ్రీనివాసరావు, ఈరోజు వస్తే రేపు వస్తా అని చెబుతున్నాడు, సంవత్సరాల నుంచి చెబుతూ ఉన్నాడు. ఇప్పుడు అతను కూడా చేతులు ఎత్తేసాడు, నన్ను క్షమించండి, ఈ ప్రభుత్వం ఏమి ఇచ్చే స్థితిలో లేదు, నేను అసోసియేషన్ అధ్యక్షుడిగా నేనేం చేయలేకపోతున్నాను, నన్ను క్షమించండి అని అతను కూడా చెప్పాడని చెబుతున్నాడు. ఇక ఎక్కడ మొరపెట్టుకోవాలి? డీజీపీ గారు ఉన్నారు, వారికి జగన్మోహన్ రెడ్డి గారి సేవలో తరించటం తప్పితే సిబ్బంది బాగోగుల గురించి, సిబ్బంది శ్రేయస్సు గురించి, సిబ్బంది సంక్షేమం గురించి వారికి పట్టదు.
అసోసియేషన్ నిర్వీర్యమైపోయింది, అసోసియేషన్ ఎవరూ పట్టించుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా ఇబ్బంది అయితే అసోసియేషన్ పరిగెత్తుకొస్తుంది, కానిస్టేబుల్స్కి ఏదైనా ఇబ్బంది అయితే రాదు. మొన్న రాణా గారు ఎవరో ఆ విజయవాడ కమిషనర్ పరిగెత్తుకొని చేస్తారు ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బంది అయితే. కానీ క్రింది స్థాయి ఉద్యోగస్తులకి ఇబ్బంది అయితే ఎవరు పట్టించుకోరు. నేను అడుగుతున్న ఈ రోజున సరెండర్ లీవ్స్ ఏడాదికి మూడు సార్లు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేదు? సరెండర్స్ వస్తాయన్న నమ్మకంతో చిన్న స్థాయి పోలీసులు అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక దయనీయమైన స్థితిలో బ్రతుకుతున్నారు. ఆ కుర్రాడు స్టేట్మెంట్లో అండి. ఉగాది పండుగ చేసుకున్నారు, కానీ రాష్ట్రంలోని పోలీసు సిబ్బంది మాత్రం మా పిల్లలకి కొత్త బట్టలు కొనుక్కోలేకపోయాం, భార్యకు ఒక కొత్త చీర కూడా తేలేకపోయామని నూటికి తొంభై మంది పోలీసులు బాధపడుతున్నారు. ఉగాది, రంజాన్ పండుగలు చేసుకోలేని దుస్థితిలో పోలీసులు. పది సంవత్సరాలకు ముందు పోలీసు ఉద్యోగం అంటే ఒక గొప్ప ఉద్యోగం అనుకున్న నేను ఈ రోజున ఈ ఐదేళ్లుగా నా పరిస్థితులు చూసి ఎందుకు ఉద్యోగంలోకి వచ్చానని బాధపడుతున్నాను. అతని స్టేట్మెంట్. వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి పోలీసు వ్యవస్థలో, ఐదేళ్లుగా గమనిస్తున్నాం. ఈ లోపాలు బాగు చేసే వ్యక్తి ఎవరని చెప్పి అతను ప్రశ్నిస్తున్నాడు. నేను డీజీ గారిని అడుగుతున్నా, సమాధానం చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతున్నా. పోలీసు యూనియన్ వాళ్ళని అడుగుదామంటే వాళ్ళు ఏం సమాధానం చెప్పలేక చేతులు ఎత్తేస్తున్నారు. ప్రతి రాష్ట్ర సమాజంలో ప్రతి సెక్టార్ అప్డేట్ అవుతుంది, కానీ పోలీసు వ్యవస్థ మాత్రం ఎందుకో అప్డేట్ అవటం లేదు, మాకు అర్థం అవట్లేదు. ఆరోగ్య భద్రత ఉంది కదా అని ఆసుపత్రులకి హెల్త్ కార్డు తీసుకొని వెళ్తే అక్కడ పదేళ్ల క్రితం ఉన్న ప్యాకేజీలు మాత్రమే ఉన్నాయి. ఉదాహరణకు గైనకాలజీలో పదిహేను వేలకు మాత్రమే అనుమతి ఉంది. ఎప్పుడో పదేళ్ల క్రితం పెట్టింది, ఇప్పటికే ఉంది వాళ్ళకి. పోలీస్ వ్యవస్థ అప్డేట్ అవ్వలేదని చెబుతున్నాడు అతను. అన్ని వ్యవస్థలు అప్డేట్ అయినాయి, కానీ పోలీసు వ్యవస్థ అప్డేట్ అవ్వలేదు. ఆసుపత్రుల యాజమాన్యాలు బిల్లు చెల్లించేటట్లు అయితేనే రావాలి, లేకుంటే దయచేసి రావద్దని మా మొహాన్ని చెబుతున్నారు. ఆసుపత్రులు బిల్లులు చెల్లించలేక ఆసుపత్రుల్లో వైద్యం దొరకటం లేదు. అనేక సార్లు వినతులు ఇచ్చినా నేటికి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. పోలీస్ పోలీస్ శాలరీ ప్యాకేజ్ కింద పోలీస్ యాక్సిడెంట్ అయి చనిపోతే వారికి ఇంత అమౌంట్ అని బ్యాంకుల్లో టైఅప్ అయ్యారు. అందులో లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే హార్ట్ అటాక్లతో చనిపోయేవారు ఎక్కువ మంది ఉన్నారు. వారికి ప్యాకేజ్ వర్తించడం లేదు. ఎన్నిసార్లు చెప్పినా చేయటం లేదు. మా జీతాల నుంచి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు కట్ చేసి ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు టర్మ్ ఇన్సూరెన్స్ చేస్తే బాగుంటుందని ఒక సూచన చేస్తున్నాం. మాకు హౌసింగ్ లోన్లు ఇస్తామన్నారు, పై అధికారులే తీసుకున్నారు. పై అధికారులు కోట్ల కోట్ల రూపాయలు హౌసింగ్ లోన్ తీసుకున్నారు. క్రింద స్థాయి ఉద్యోగస్తులకి ఐదు శాతం కూడా హౌసింగ్ లోన్ ఇవ్వలేదు. నేను అడుగుతున్నా, ఇదేమి పోలీస్ శాఖ? డీజీపీ గారు మీరు సమాధానం చెప్పగలరా? హౌసింగ్ కోసమని ప్రభుత్వం కొంత డబ్బు ఇచ్చిందండి. పోలీసులు ఇల్లు కట్టుకోవటానికి లోన్ ఇస్తారు తక్కువ ఇంట్రెస్ట్ తోటి. అవన్నీ కూడా పై అధికారులే కొట్టేశారు. ముఖ్యంగా ఐపీఎస్ అధికారులు కొట్టేశారు. ఎంత అన్యాయం అండి, ఎంత ద్రోహం అండి. ఐపీఎస్ అధికారులు పారదర్శకతతో ఉండాలి, ఒక మోడల్గా ఉండాల్సిన వాళ్ళు ఈ డబ్బు అంతా మీరే కొట్టేసి కింద స్థాయి ఉద్యోగస్తులకి ఎంత శాతం ఇచ్చారండి ఇల్లు కట్టుకోవటానికి లోన్స్? అదొక పెద్ద స్కామ్ ఒక రకంగా. దాని మీద కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత దాని మీద కూడా విచారణ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. పోలీస్ సోదరులారా, మీ వాడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు శంకర్రావు మరణానికి నేను, ముఖ్యంగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ మొత్తం కూడా సంతాపం తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి మేము సానుభూతి తెలియజేస్తున్నాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని పోలీసు అధికారులందరికీ, ముఖ్యంగా క్రింది స్థాయి సిబ్బందికి మేము తెలియజేస్తున్నాం. మీకు రావాల్సిన సరెండర్ లీవ్స్ కానీ, అడిషనల్ సరెండర్స్ సరెండర్ లీవ్స్ కానీ, టీఏడిఏలు కానీ బకాయిలు పూర్తిగా మేము వచ్చిన వెంటనే మా అధినేతకు నచ్చజెప్పి ఆర్థిక భారమైన వెంటనే విడుదలంటామా, విడుదల చేసేటట్లుగా చూస్తామని చెప్పి కూడా మీ వాడిగా, మీ బిడ్డగా, మీలో ప్రవహించే రక్తం నాది మీది ఒకటే కనుక నేను తెలియజేస్తున్నా. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఇది తీసుకుంటుంది, మిమ్మల్ని సగౌరవంగా చూస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు ఈ అధికారంలో ఉన్న పార్టీ మిమ్మల్ని ఎలాగా ఉపయోగించుకున్నదో, ఈసరించుకున్నదో, మిమ్మల్ని బానిసల్లాగా చాలామందిని ఉపయోగించుకున్నదో అది కాదు, గౌరవప్రదంగా. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీసు శాఖకు ఎటువంటి గౌరవం వచ్చిందో అదే గౌరవాన్ని మరలా మీకు ఇచ్చేటట్లుగా చూస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా, మీ వాడిగా నేను తెలియజేస్తున్నాను.
ఇటువంటి ఆత్మ బలిదానాలు జరగకుండా చూస్తామని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి గారు కూడా ఎందుకు సార్ మా పోలీసు వాళ్ళని అడుగడుగునా మోసం చేస్తారు? ఇవ్వండి సార్ ఇప్పటికైనా. చాలామంది మీ కాంట్రాక్టులు, మీ బంధువులకి కాంట్రాక్టర్లకి కోట్లు కోట్లు రిలీజ్ చేశారు సార్. రా రే అనక పగలనక కష్టపడుతున్న మా పోలీస్ కానిస్టేబుల్స్కి వాడికి వచ్చే సరెండర్ లీవ్లు ఎందుకు సార్ ఆపారు? కాంట్రాక్టర్లు కోట్ల కోట్ల బిల్లులు మొన్న ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి ముందు కూడా రిలీజ్ చేశారు కదా సార్, వేల కోట్ల రూపాయలు. మా పోలీసు క్రింది స్థాయి సిబ్బంది సార్, ఎందుకు వాళ్ళు ఉసురు కొట్టుకుంటారు సార్? ఎందుకు ఇవ్వలేదు సార్ వీళ్ళకని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. అయినా కష్టపడుతున్నారు, చాకరీ చేయించుకుంటున్నారు వాళ్ళతోటి. డ్యూటీ కాదు, డ్యూటీ చేయించారు వాళ్ళతో, చాకరీ చేయించుకున్నారు మీరు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఏమంటారు, వెట్టి చా మా వాళ్ళు అంటున్నారు, పాత్రికేయ సోదరులు అంటున్నారు, వెట్టి చాకరీ వెట్టి చాకరీ చేయించుకున్నారు పోలీసులతోటి, మా బిడ్డలతోటి. ఎందుకు సార్ ఇంత బానిసత్వం చేయించుకున్నారు వాళ్ళతోటి? జీతం వేయకుండా పనులు చేయించుకున్నారు సార్. మీది ఎక్కడ న్యాయం సార్ ముఖ్యమంత్రి గారు? అందుకే నేను అడుగుతూ ఉన్నాను, నేను వాళ్ళకి రావాల్సిన రాయితీలు ఎప్పుడే రిలీజ్ చేయండి. వాళ్ళకి రిలీజ్ చేస్తా అంటే మేము ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా అభ్యంతరం పెట్టను. నేను నేనే కదా ఎవ్రీడే వెళ్తున్నాను. పోలీసుకి రిలీజ్ చేస్తే ఎలక్షన్ కమిషన్ అడ్డుపడుతుంది అంటారు. నేను మా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తా, అయ్యా పోలీసులకు రిలీజ్ చేసేది మనం అడ్డుపడొద్దు, ఎలక్షన్ దాకా ఆపొద్దు, ఈ రోజున రిలీజ్ చేయండి, మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే చేతనైతే. మళ్ళీ ఎలక్షన్ కమిషన్ అడ్డు పెడుతుందని మీరు ఇది తీసుకోవద్దు, ఈ షెల్టర్ తీసుకోవద్దు, మీరు రిలీజ్ చేయండి వాళ్ళ డబ్బు. ఇంకా అదే శంకర్రావు లాంటి వాళ్ళు సూసైడ్ చేసుకోకుండా కాపాడండి, రిలీజ్ చేయండి. మేము రాజకీయంగా మేము అడ్డుపడం, మా తెలుగుదేశం పార్టీ అభ్యంతరం చెప్పదు. పోలీసులకు మాత్రం, పోలీస్ శాఖకు మాత్రం రిలీజ్ చేస్తే మేము అడ్డు పెట్టేది లేదు. ఇప్పుడే ఈరోజు రిలీజ్ చేయండి మీ చేతనైతే. పోలీస్ సోదరులారా అడగండి, మీరు మీకు రావాల్సిన మీరు అడగండి, అసోసియేషన్ ఉంది కదా అడగమనండి, డీజీ గారిని వెళ్ళి అడగండి, మాకు రావాల్సిన డబ్బు ఇవ్వండి సార్, మా వాళ్ళు చాలామంది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, మా పిల్లలు చదువులు ఆగిపోతున్నాయి, చిన్న చిన్న ఫంక్షన్లు కూడా చేసుకోలేకపోతున్నాం మేము, మా డబ్బు మాకు ఇవ్వండి, మాకు రావాల్సిన డబ్బు ఇవ్వటానికి ఇబ్బందులు ఏంటండి, కాంట్రాక్టర్లు కోట్ల కోట్లు దోచిపెడుతున్నారు, మాకు ఇవ్వటానికి ఇబ్బంది ఏంటి సార్ అని అడగండి, తప్పే ఉంది. ఈరోజు ఈవినింగ్ కూడా డీజీ గారిని అపాయింట్మెంట్ అడిగాను నేను, మా విషయాలు చెప్ పార్టీ విషయాలు చెప్పడానికి. మీ విషయాన్ని కూడా డీజీ గారి దృష్టికి తీసుకొస్తా, డీజీ గారిని అడుగుతా, ఎందుకు సార్ ఈ పోలీసులు ఇంత ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నేను అడుగుతా.
డీజీ గారిని అడుగుతా, మా పోలీసులు ఎందుకు సార్ వాళ్ళు ఉసురు ఎందుకు పోసుకుంటున్నారు సార్ అని అడుగుతా నేను. సాయంత్రం డీజీ గారిని అడుగుతా, వాళ్ళకి రావాల్సిన సరెండర్ లీవ్స్, వాళ్ళకి రావాల్సిన అడిషనల్ సరెండర్ లీవ్స్, వాళ్ళకి రావాల్సిన టీఏడిఏలు ఎందుకు సార్ ఆపుతున్నారు? ఆపుతుంటే మీరు ఎందుకు అడగటం లేదు సార్? కుటుంబ పెద్దగా ఇది మీ బాధ్యత కాదా అని చెప్పి డీజీ గారిని అడుగుతానని చెప్పి కూడా నేను తెలియచేస్తూ, దయచేసి మీరు సంయమనం పాటించండి. ఆర్థిక ఇబ్బందులున్న ఎవరు కూడా దయచేసి ఆత్మాహుతికి ఆత్మ బలిదానం చేయొద్దు, ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, ఫిఫ్టీ డేస్ యాభై రోజులు ఓపిక పట్టండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే మీ వాడిగా నేను మా అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని బతిమలాడి బామాలి, మీరు చేయవలసిందే సార్, మా బిడ్డలకి విడుదల చేయ ఇవన్నీ కూడా అమౌంట్స్ అన్నీ కూడా వాళ్ళకి వచ్చేటట్లుగా చూడండి అని చెప్పి నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్ని కథలు చెబుతారే, అన్నిటికీ మీరే మాట్లాడతారే, వంటోడు మీరే సింహాసనం ఎక్కేది ఈయనే, ఎవరికి అవకాశం ఇవ్వడు ప్రెస్లో మాట్లాడటానికి కూడా. నిన్న వాలంటీర్స్ గురించి మా చంద్రబాబు నాయుడు గారు మా అధినేత పదివేలు ఇస్తాన్నారు, నీకేంటే నొప్పి? అది ఎగతాళి చేస్తావా? అమ్మ పెట్టదు అడుగు, బానిసలాగా వాడుకున్నావే నువ్వు వాలంటీర్స్ని. మేము గౌరవప్రదంగా చూస్తామంటే నీకేంటి నొప్పి? ఎక్కడొచ్చింది నొప్పి నీకు? అనకూడదు కానీ బుద్ధి జ్ఞానం ఉండొద్దు నీకు. నువ్వు పెద్ద సలహాదారుడువా? ఏం సలహా నీ బొంద సలహాలు ఇచ్చేది? ఏ నీ తాత్స్వామి ఇస్తున్నావా? నీ జేబులో నుంచి ఏమైనా ఇస్తున్నావా? నాన్ సెన్స్. అమ్మ పెట్టదు అడుక్కు దేవుడు, బానిసలాగా వాడుకున్నావే. వాళ్ళ ఆత్మగౌరవాన్ని కూడా తాకట్టు పెట్టారే నీకు వాళ్ళు చాలామంది. ఈరోజు చంద్రబాబు గారు మిమ్మల్ని గౌరవంగా చూస్తా, గౌరవప్రదంగా చూస్తా, ధైర్యంగా ఉండేట్టు చూస్తా, మెగా డిఎస్సిలో మీకు మంచి మంచి ఉద్యోగాలు వచ్చేటట్లుగా చూస్తానని ఆయన పదివేల రూపాయలు ఇస్తానని ఆయన అంటే నీకంటే ఆయన నొప్పి? వాలంటీర్స్ని మాయ చేస్తావా? సమాజంలో వాళ్ళని ఇబ్బందికరమైన పరిస్థితులు you are creating, your leader is creating, నీ పార్టీ క్రియేట్ చేస్తుంది. ప్రజల్లో వాళ్ళంటే ఏ హీభావం కలిగేటట్టుగా మీరు కదా చేసింది. వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకొని ఇచ్చావు నువ్వు. మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు ఆ బొత్స ఆ ధర్మాన వీళ్ళందరూ కూడా, ఆ ఏ టూ పేరంటే ఏ టూ పేరు విజయసాయి రెడ్డి, మీరందరూ మా వాళ్ళే. వాళ్ళ మీద ఒక మార్క్ వేశారు. అందుకే వాలంటీర్ సోదరులారా, ఈ సజ్జలను నమ్మొద్దు, ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మొద్దు, ఆ ఏటు విజయ్ అంతా తెలుసు కదరా బాబు చరిత్ర. రేపు టైము దగ్గరకు వచ్చింది వాళ్ళకి. శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉంటారు ఈ బ్యాచ్ అంతా.
వీళ్ళ మీద ఉన్న కేసులు సజావుగా సాగితే, సజావుగా జరిగితే శ్రీకృష్ణ జన్మస్థానం వీళ్ళకి. ఆఖరు మజిలీ శ్రీకృష్ణ జన్మస్థానం అంటే చెరసాల, జైల్. అది చెర్లపల్లి అవుతుందా, రాజమండ్రి సెంట్రల్ జైలు అవుతుందా నేను చెప్పలేను, కానీ చెరసాల మాత్రం ఖాయం వాళ్ళకి. ఏ వన్, ఏ టూ అందరు కూడా. ఇప్పుడు అధికారంలో ఉన్న చాలామంది కూడా పోతారు. ఉత్సాహపడి జీవోలు కూడా ఇష్యూ చేశారు కొంతమంది ఉత్సాహంతో, అత్యుత్సాహంతో. వాళ్ళందరూ కూడా జైలుకు పోతారు. అందుకని వాలంటీర్ సోదరులారా, మీరు కూడా ఒక్క క్షణం ఆలోచన చేయండి. చంద్రబాబు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ ఆలోచన స్థితులు మీరు గమనించండి, పరిపాలనా విధానం మీరు గమనించండి. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఎలా వాడుకున్నాడు, బానిసల్లాగా వాడుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఉగాది పర్వదినాన మీ గురించి చెప్పారు ఆయన, నేను పక్కనే ఉన్నాను ఆ రోజున. మిమ్మల్ని గౌరవప్రదంగా చూస్తా, పదివేలు ఇస్తా, మెగా డిఎస్సి వస్తుంది, అందులో మీరు బ్రహ్మాండమైన ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు, గౌరవప్రదంగా ఉండండి, మీకు మీ కుటుంబానికి తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చుకోండి అని అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా అన్నాడా? వాలంటీర్స్ మీరు చెప్పండి, గౌరవప్రదంగా ఉండండి అని ఎప్పుడన్నా అడిగాడా? మాకు చేయని మా పార్టీకి ఓట్లు వచ్చాయి, ఇప్పుడేదో ఏజెన్సీకి పెట్టుకుంటా అంట, ఎంత దాన్ని అంటే బానిసల్లాగా మిమ్మల్ని వాడుతున్నాడు, అర్థం చేసుకోండి అని చెప్పి కూడా వాలంటీర్స్కి తెలియజేస్తూ, ఓ మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, తగ్గు నువ్వు, ఇక తగ్గు బాలయ్య, నువ్వు తగ్గింకా, టైం అయిపోయింది, ఫిఫ్టీ డేస్ ఫిఫ్టీ డేస్ అయిపోయింది, ఇంకా నువ్వు తగ్గు, నువ్వు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు, చట్టబద్ధ నువ్వు మాట్లాడటానికే లేదు. డబ్బు తీసుకుందాం ప్రజల సొమ్ము, చేసేదేమో జగన్ సేవ, తీసుకునేదేమో ప్రజల జీతం, చేసేదేమో వైఎస్ఆర్ పార్టీ సేవ. ఇక మా ఆత్మ పరిశీలన చేసుకోవా? నేను రిజైన్ చేస్తున్నా ఈ అడ్వైజర్ పదవికి, జీతం తీసుకోను, జగన్ సేవలో తరిస్తాను చెప్పు. నీకేమైనా నీతి ఏమంటే జీతం అక్కడ దొప్పుతావు, జీతం అక్కడ కొట్టేస్తావు, జగన్మోహన్ రెడ్డి సేవ చేస్తావు. ఏమి న్యాయమయ్యా? ఏం మనిషి నువ్వు? నాకు అర్థం కాదు. మీ ఇంట్లో వాళ్ళు, మీ శ్రీమతి వాళ్ళు చెప్పరా తప్పయా రాజీనామా చేయి అనరా? మీ భార్య పిల్లలు చెప్పరా మీకు? నీ కొడుకు కూడా అక్కడే ఉన్నాడు, ఆడు ఏదో ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తే అతను కూడా అదిలో ఉన్నాడు, అవినీతి సొమ్ములు అతను కూడా పునీతం అవుతున్నాడు. ఏదో మీ గురించి చెప్పలేనులే నేను. That's all. Volunteers దయచేసి అర్థం చేసుకోండి. గౌరవప్రదంగా చూసేది తెలుగుదేశం పార్టీ, అవమానకరంగా చూసేది వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any questions on this, you are at liberty to ask me. Thank you.
యా సార్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో.